నమస్తే, welcome to pragathi patham. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లింలు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో రంజాన్ అనేది ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరూ రంజాన్ మాసం మొత్తం కూడా ఉపవాసాలు చేస్తారు. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థనలు, కఠిన రోజా ఉపవాస దీక్షలు, దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సందేశాలతో ముందుకు సాగుతుంది. మహమ్మద్ ప్రవక్త లా ఇల్లాహు ఇల్లాల్లా అనే సూత్రం ప్రకారం మానవులను కష్టాల నుంచి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించినట్టు చరిత్ర చెబుతోంది. ఈ మాసంలో రోజుకు ఐదు పర్యాయాలు నమాజ్తో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. పవిత్ర మాసంలో దాన ధర్మాలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ నెలలో చనిపోతే నేరుగా స్వర్గానికే చేరుకుంటారని, నరకపు ద్వారాలు మూసి ఉంటాయని ముస్లింల ప్రగాఢ విశ్వాసం. రంజాన్ మాసంలో సూర్యోదయం కంటే ముందు నుంచి సూర్యాస్తమయం వరకు నీరు, ఆహారం, కనీసం ఉమ్ము కూడా మింగకుండా కఠోర ఉపవాస దీక్ష చేస్తూ ఉంటారు. వయసుతో తారతమ్యం లేకుండా చిన్న పెద్ద ముసలివారు సైతం భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలో ఉంటారు. ఉపవాస దీక్షలతో బలహీనతలు, వ్యసనాలను జయించవచ్చని ఇస్లాం మత గురువులు చెప్తారు. ఉపవాస దీక్షల వల్ల జీర్ణశక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రం చెప్తోంది. రంజాన్ మాసం సాధారణంగా ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులు ఉంటుంది. రంజాన్ అనే పదం అరబిక్ మూలం ఆర్ ఆరామద్ అనే నుంచి వచ్చింది. దీని అర్థం మండే వేడి అని అంటారు. అంతేకాదు, రంజాన్ ఉపవాసాన్ని ఇస్లాం ఐదు స్తంభాల్లో ఒకటిగా చెప్తూ ఉంటారు. ఉపవాసం ప్రారంభించే ముందు తినే భోజనాన్ని సెహ్రీ లేదా సుహూర్ అని పిలుస్తారు. సాయంత్రం ప్రార్థన పిలుపు తర్వాత ఉపవాసం విరమించే భోజనాన్ని ఇఫ్తార్ అంటారు. రంజాన్ ఆధ్యాత్మికత, స్వీయ అభివృద్ధి, అల్లా పట్ల భక్తిని ప్రతిబింబించే పండుగ. రంజాన్ సమయంలో ఉపవాసం అనేది స్వీయ క్రమశిక్షణ, ఆధ్యాత్మిక అవగాహనను బోధించే ముఖ్యమైన ఆరాధన. అంతేకాదు, కుటుంబ సమాజ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈ నెలలో భక్తి శ్రద్ధలతో రంజాన్ను పాటించడం ద్వారా మీలోని విశ్వాసం పెంపొందుతుంది. అలాగే అల్లాకు మిమ్మల్ని మరింత చేరువ చేస్తుంది. రంజాన్ను రమదాన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈదుల్ ఫిత్రా అని కూడా అంటుంటారు. పండుగ అనేది ఏ మతానికి, కులానికి సంబంధించింది అయినా కావచ్చు. దాని వెనుక ఓ అద్భుతమైన సందేశం ఉంటుంది. అలాగే రంజాన్ పండుగ వెనుక కూడా మానవాళికి మంచి చేసే ఉద్దేశ్యం ఉంది. ఇది క్రమశిక్షణను, దాతృత్వాన్ని, ధార్మిక చింతనను ప్రజలకు బోధిస్తుంది. ముస్లింల మత గ్రంథమైన ఖురాన్ ఈ మాసంలోనే ఆవిర్భవించిందని చెప్పుకుంటుంటారు. అందుకే ఈ మాసం ముస్లింలకు అత్యంతమైన పవిత్ర మాసం. ఉదయం సూర్యోదయానికి ముందు నుంచి సాయంత్రం సూర్యాస్తమయం వరకు ఈ ఉపవాస దీక్ష ఉంటుంది. ఈ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఎంతో నిష్ఠగా ఉంటారు. ఆత్మను పరిశుభ్రం చేసుకుంటుంటారు. మంచి పనులు, దానాలతో పుణ్యం సంపాదించుకునేందుకు పోటీ పడతారని చెప్పొచ్చు. రంజాన్ నెలలో ఓవైపు ఉపవాసాలు, మరోవైపు ఖురాన్ పఠనంతో మనస్సు, శరీరం, ఆత్మ అన్నీ పరిశుద్ధమవుతాయి. ఖురాన్లో చెప్పిన ప్రకారం ఈ రమాదాన్ నెలలో ఖచ్చితంగా ప్రతిరోజు ఉపవాసం ఉండాలి. దీన్ని రోజా అని పిలుస్తారు. మన దేశంలోని ముస్లిం సోదరులు రాత్రి నిద్రపోయి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి సహారీ చేస్తారు. సహరీ అంటే భోజనం. ఆ తర్వాత రోజంతా ఉపవాసం ఉంటారు. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఇఫ్తార్ విందులో పాల్గొంటుంటారు. రమాదాన్ నెలలో బయట ఏవీ తినకూడదని, తాగకూడదు అనే ఆచారం కూడా ఉంది. అందుకే ఈ నెలంతా ముస్లిం సోదరులు ఇంట్లోనే వండుకొని తింటుంటారు. ఇస్లాంలో ఉపవాసాలు రెండవ శకంలో ప్రారంభమైనట్టు తెలుస్తోంది. దీని గురించి ఖురాన్లోని రెండవ సూరా అల్ బఖరాలో ప్రస్తావన కూడా ఉందట. మీకంటే ముందు తరంపై ఉపవాసాలు ఎలా విధిగా అమలు చేయబడినవో అదేవిధంగా మీపై కూడా విధిగా విధించబడినవి అంటూ సూరహ్ అల్ బక్రాలో ఉందట. మొహమ్మద్ ప్రవక్త మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ చేసిన ఏడాది తర్వాత ముస్లింలపై ఈ ఉపవాసాలు విధిగా విధించబడ్డాయట. రమదాన్ నెలలో చెప్పుకోవలసిన మరొక విశేషం జకాత్, అంటే దాన ధర్మాలు చేయడం. రంజాన్ నెలలో జకాత్ చేయాలని ఖురాన్ చెబుతోంది. సంపాదించిన దాంట్లో కొంత పేదలకు దానం చెయ్యాలి అన్నది ఈ జకాత్ నిర్వచనం. ఇది పేదవారికి ఆర్థిక హక్కుగా కూడా చెప్పుకుంటుంటారు. ప్రతి ధనికుడు ఇలా తన సంపాదనలో ముప్పై శాతం పేదలకు దానంగా ఇవ్వాలని జకాత్ చెప్తోంది. దీనివల్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఈ పండుగను నిర్వహించుకుంటారు అనేది ఖురాన్ సారాంశం. ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.